JANAGALAM NEWS కి స్వాగతం.
సబ్కా మాలిక్ ఏక్ హై, హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్ అనే విధంగా దేశవ్యాప్తంగా హిందూ ముస్లిమ్స్ ఈరోజు ఒక సోదర భావంతో కూడా అన్నీ కలిసిమెలిసి అన్ని విధాలుగా దేశాన్ని ముందుకు తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో అందరూ ఒక కలయికనే ఈరోజు భారతదేశం మొత్తం పైన కూడా ఈరోజు అందరూ బాయ్ బాయ్గా ఉంటూ ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో గుంతకల్ పట్టణం నందు ముస్లిం సోదరులు ఈరోజు వాళ్ళు ఉపవాసం ఉన్న సమయంలో వారు ఉపవాసాన్ని తీసి మరి వాళ్ళ భోజన కార్యక్రమాన్ని కూడా ఈరోజు గుంతకల్లో పట్టణం నందు జరుగుతుంది. ముస్లిం సోదరులందరూ కూడా శుభాకాంక్షలు, వారి కుటుంబాలు వారు అందరూ కూడా వారు అందరూ బాగుండాలని, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా వారు కూడా ముస్లిం సోదరులు కూడా అన్ని విధాలుగా తోఫా అయితేనేమి అన్ని విధాలుగా వాళ్ళు ముందుకు రావాలని చెప్పేసి మంచి మంచి పథకాలు పెట్టి అభివృద్ధి బాటలో నడిపేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఉన్నాడు కాబట్టి అన్ని విధాలుగా అందరూ కూడా బాయ్ బాయ్గా ఉంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకొని కలిసిమెలిసి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ఉపవాస దీక్షను విరమింపజేసే కార్యక్రమాన్ని మా సోదరులు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందు ద్వారా ఒక సోదర భావాన్ని పెంపొందింపజేసుకొని సాటి సమాజంలో మనమందరూ కూడా ఒకటిగా ఉండాలి, ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలి, భారతదేశం యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలి, సంస్కృతుల్ని అదేవిధంగా వివిధ భాషల్ని వివిధ మతాలని భిన్నత్వంలో ఏకత్వంలాగా మనమందరూ కూడా ఒక తాటి మీద నిలబడాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాలు మనం భారతదేశ వ్యాప్తంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు గుంతకల్ పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఉపవాస దీక్ష ద్వారా ప్రతి ఒక్కరు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనమందరూ కూడా అంటే అల్లా యొక్క దీవెనలతోటి ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సంక్షేమ అభివృద్ధి రెండు పరుగులు పెట్టాలని, అదేవిధంగా మైనార్టీ ముస్లిం సోదరులకి కూడా భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉండాలి మా ప్రభుత్వం అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇప్పటికే మన మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 5,500 కోట్ల రూపాయలు నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా మన మైనార్టీలందరూ కూడా ముందుకు వెళ్ళి భవిష్యత్తులో వాళ్ళ పిల్లల్ని మంచి చదువులు చదివించుకోవడమే కాదు, విదేశీ విద్య కూడా పంపించేటువంటి స్థాయిలో ప్రతి ఒక్క మైనార్టీ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా ఈరోజు ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పటికే విడిపోయిన రాష్ట్రంగా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా అందరినీ కూడా ఒక సమాన భావంతో మా చంద్రబాబు నాయుడు గారు దగ్గర తీసుకుని ఈరోజు రాష్ట్రాన్ని అనేక రకాలుగా మనకి అభివృద్ధి చేయడానికి ఈరోజు ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా అల్లా కూడా మనందరికీ దీవెనలు ఇవ్వాలి, మీరందరూ దువా చేయాలి. నారా చంద్రబాబు గారి యొక్క ఆరోగ్యం కూడా బాగుండాలి, ఆయన అభివృద్ధి చేసే కోసం ఆయన శక్తిని ప్రసాదించాలని చెప్పేసి ఈ మీరందరూ కోరుకోవాలనుకున్న ఈరోజు ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. Thank you very much.